ప్రశాంతంగా ఉండాలని చెప్పి చెప్పు, తప్పులేదు. కానీ కులంతో నీకేం పని? మీరేమిట్లు, మీరే కులస్తులు, మీరు ఎవరిని ఆరాధిస్తారు? ఎందుకు అడుగుతారంటే ప్రార్థనా పరులకు ఇల్లు దొరకకూడదు. మా ప్రార్థనా పరులకు ఇల్లు దొరకకూడదు. దొరకనివ్వకూడదు అంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా వారు నీట్గా ఉండరు. ఏం చెప్పాలి? ప్రజల్లోకి ఏం పంపించాలంటే వారు నీట్గా ఉండరు, వారు శుభ్రంగా ఉండరు. ఆ ఇంట్లో ఎప్పుడు సౌండ్ బాక్సులు పెడతారు. సౌండ్ బాక్స్ పెడితే బిడ్డలు ఎక్కడ చదువుకుంటారు? మా ఏమంటారు? సౌండ్ బాక్సులు పెడితే బిడ్డలు ఎక్కడ చదువుకుంటారు? అర్థమవుతుందా? ఎలాంటి బ్రెయిన్ వాష్ చేస్తున్నారంటే ఇల్లు కూడా దొరకనీయకుండా, అద్దె కూడా రానియకుండా, అడుగు పెట్టనీయకుండా ఇశ్రాయేలు ప్రజలనంట ఆ ఆ రోజు మనం గమనించుకుంటానంట, వీరు ఇశ్రాయేలు ప్రజలను చెప్పడానికంట వారి యొక్క షర్టుల మీదంట ఆ స్టార్ గుర్తేసేవాళ్ళంట. ఏంటమ్మా ఏ అర్థమే అర్థమేంటి అక్కడ? వీరు ఇస్రాయేలీలు, వీరితో మీరు జాగ్రత్తగా ఉండండి. షర్ట్ ఉంటుంది కదా, షర్టు మీద ఏం చేస్తారంటే ఇక్కడ ఆ ఎలా ఎలా కుట్టించుకోవాలంటే స్టార్ గుర్తు కలిగి కుట్టించుకొని ఆ ఎంబ్రాయిడరీ అంటారు కదా, అట్లా వేసుకోవాలి స్టిక్కర్. ఎందుకంటే డిజైన్, ఎందుకంటే వారి యొక్క స్టార్ అనేది వారి జాతీయ పతాకం. స్టార్ ఉంది కదా, ఆ స్టార్ గుర్తు ఎవరిదంటే మన ఇండియాకి గుర్తు ఏంటి? మూడు రంగుల జెండా అంతే కదా. ఇస్రాయేల్ జాతీయ జెండా ఏంటంటే స్టార్ గుర్తు కలిగినటువంటి జెండా. అంటే ఆ జెండా ఎంబ్రాయిడరీ ఇక్కడ ఒక స్టిక్ ఒక డిజైన్ వేయించుకుంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు, ఆ పేటలో ఉన్న వాళ్ళు, వీరు ఇస్రాయేల్ ప్రజలు జాగ్రత్త, అద్దెకి వీరితో ఎవరు మాట్లాడొద్దు, వీరితో ఎవరితో సవాసం చేయమాకండి, వీరు చాలా వీరు ప్రపంచానికి కాదు కానీ ఇంకా చెప్పాలంటే.